రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రతిజ్ఞ దివాస్. స్వేరోస్ నెట్వర్క్ రాజన్న సిరిసిల్ల ఆధ్వర్యంలో స్వేరోస్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ గురుకులాల మాజీ సెక్రటరీ, జ్ఞానయోధ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మ సందర్భంగా టూ కిలోమీటర్ రన్ నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన స్వేరోస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ మారుపాక రాజు స్వేరో మాట్లాడుతూ, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేద కుటుంబంలో పుట్టి ఐపీఎస్గా ఎదిగి హార్వర్డ్ యూనివర్సిటీ పట్టా అందుకోవడం కాకుండా అణగారిన పేద ప్రజల పిల్లలతో గురుకులాల్లో అద్భుతాలు సృష్టించామని నిరూపించారని, ప్రస్తుత సమాజంలో యువత చెడు మార్గాల వైపు ఆకర్షితులు కాకుండా స్వేరోస్ ప్రతినిధులు కృషి చేయాలని, జ్ఞానవంత సమాజం నిర్మించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్వేరోస్ జిల్లా అధ్యక్షులు భట్టు శ్రీకాంత్ మాట్లాడుతూ, అక్షరం, ఆరోగ్యం, ఆర్థికమే స్వేరోస్ ప్రధాన లక్ష్యమని, ఇందులో భాగంగానే టూ కేఎం రన్ నిర్వహించామని పాల్గొన్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ గౌడ్, ప్రశాంత్, సాయిచంద్, అనిల్, ప్రభాకర్, హరీష్, నరేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Praveen sir. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Long live, long live.
గట్టిగా క్లాప్.
ఇటు సైడ్, ఇటు సైడ్, అందరు లెఫ్ట్ సైడ్, ఇదే సైడ్ ఓన్లీ. గురుకులాల secretary and additional D G P ranker P R S గారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మన సిరిసిల్ల టౌన్ లో జిల్లా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో టూ కే రన్ నిర్వహించబడుతుంది. ఈ దీనికి మొదటి, రెండవ, మూడవ బహుమతులు కూడా ప్రదా- ప్రదానం చేయబడును. మరియు అందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వబడును. అది కూడా సారు సిగ్నేచర్ తో పెట్టిన, సైన్ తో పెట్టిన సర్టిఫికేట్ ఇవ్వబడును. కావున అందరూ కొంచెం ఈ కరువుస్ దగ్గర కొంచెం చూసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఆ, గమ్యం చేరుకోవాలి. ఇక్కడ నుంచి అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి రెండు కిలోమీటర్లు.
రెడీయా?
Long live R S P! Happy birthday to R S P!
హృదయపూర్వక ధన్యవాదాలు. నేను జిల్లా మొత్తం చూస్తున్నా, గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే లోకల్లో ఏ ప్రోగ్రామ్ అయినా, అది ఎంత దూరం అయినా కానీ, హాఫ్ మారథాన్ అయినా ఫుల్ మారథాన్ అయినా వాళ్ళు పార్టిసిపేట్ చిన్నతనం నుంచే వాళ్ళకు ఆరోగ్యం మీద హెల్తీ, చెడు అలవాట్లకు వ్యసనం కాకుండా చిన్నప్పటి నుంచే మొక్కై నాటున మొక్కై పెరగంది మానై వంగున అన్నట్టు చిన్నతనం నుంచే చెడుకు వ్యసనాలకు బాగా బానిస కాకుండా.
గారు ఏం చేశారనేది చాలా మంది తెలుసు. అంటే చాలా మంది పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళందరినీ గురుకులాల ద్వారా ఉన్నత విద్యను అధిరోహించేలా చేసి, అదేవిధంగా చాలా మంది పూరి గుడిసెల్లో అక్కడనే స్లమ్ ఏరియాలో ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళను అమెరికా లాంటి ప్రపంచ దేశాలు, ఒక అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ వాళ్ళ పిల్లలు వెళ్ళేటువంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలోకి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు పేద పిల్లల్ని పంపించడం జరిగింది. సో అవన్నీ విషయాలు మీకు తెలుసు. సో అదేవిధంగా ఈరోజు not only Telangana, not only India, ప్రపంచవ్యాప్తంగా వారి బర్త్డేని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది.
Please big clap, seven minutes. మొదటి బహుమతి రా- రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మారుపాక రాజు గారు మరియు ఆయన జిల్లా సీనియర్ నాయకులు నమ్మెటి రమేష్.
Long live, long live! R S P long live! Long live, long live! R S P long live! Long live, long live! R S P long live! Long live, long live! R S P long live!
Please big clap, seven minutes. మొదటి బహుమతి రా- రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మారుపాక రాజు గారు మరియు ఆయన జిల్లా సీనియర్ నాయకులు నమ్మెటి రమేష్ అన్న గారు మరియు జిల్లా కమిటీ చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయబడుతుంది.